అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి ఉన్నతంగా ఎదగడానికి నేర్చుకునేటువంటి దాని పాత్ర ఎంత అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి అత్యంత ఎక్కువగా ఇష్టపడాల్సినటువంటి ఒక అంశం ఏంటంటే నేర్చుకోవటం అనే ప్రక్రియని ఇష్టపడగలిగితే మనిషి చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. మనిషి జీవితం అంతా కూడా కంటిన్యూస్ లెర్నింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక నిరంతర విద్యార్థిగా మనిషి ప్రతిదాన్ని నేర్చుకోగలిగితే తను అనుకున్నది ఏదైనా సరే, అది ఎంత పెద్ద పని అయినా సరే సాధించగలుగుతాడు. కానీ మనిషిలో ఉన్నటువంటి ఆ ఇగో ఏదైతే ఉందో, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం, తెలియనటువంటి విషయాన్ని తెలుసుకోకుండానే బుకాయించేయటం, తనకు తెలుసు అనేటువంటి విధంగా ప్రవర్తించటం, ఇది మనిషి తనను తాను మోసం చేసుకుంటున్నటువంటి ఒక ప్రక్రియ. ఏ మనిషి అయితే ప్రతి విషయాన్ని అవగాహన పరుచుకుంటూ, తెలియనటువంటి విషయానికి తెలుసుకోవటానికి ఇష్టపడుతూ, ఆ తెలుసుకునేటువంటి క్రమంలో అనవసరమైనటువంటి ఇగోలకు పోకుండా, లేదా తనని తాను ఎక్కువగా ఊహించేసుకుని తెలియనటువంటి విషయాలను కూడా తెలుసు అనేటువంటి విధంగా నటించేటటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీవితంలో నేర్చుకోవటం అనేది అసాధ్యం. అయితే ఇక్కడ నేర్చుకునేటువంటి ప్రక్రియలో ప్రతిదానికి ఒక గురువు ఉండాలని అంటే గురువు ఉండాల్సిన అవసరం లేదు. మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నడవడం కానీ, ప్రాకడం కానీ, లేదా మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా అబ్జర్వేషన్ ద్వారా నేర్చుకున్నాయి. మన ఇంట్లో మాట్లాడుతున్నటువంటి మనుషులు, అమ్మ కానీ నాన్న కానీ ఇతర కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నటువంటి భాషను విని మనం నేర్చుకున్నాం. వాళ్ళు చేస్తున్నటువంటి పనులు చూసి మనం పనిచేయటం అనేది నేర్చుకున్నాం. ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తుల నుంచి మనం నేర్చుకున్నటువంటి అంశాలే. అలాగే జీవితంలో కూడా మనం ప్రతి విషయాన్ని కూడా పరిశీలన ద్వారా తెలియనటువంటి విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఈ తెలుసుకునేటువంటి క్రమంలో ఏది కూడా మనం తీసిపడేయాల్సినటువంటి అంశాలు ఏం కాదు. పశువుల నుంచి లేదా జంతువుల నుంచి, ప్రాణకోటి నుంచి ఏ విషయాన్నైనా సరే మనం తెలియనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిజంగా ఒక్క చిన్న చీమను చూడండి, దానికి ఉన్నటువంటి క్రమశిక్షణ ఏ విధంగా లైన్గా వెళ్తాయి ఆ చీమలన్నీ కూడా, ఆ ఆహారాన్ని సేకరించుకునేటువంటి క్రమం, దాన్ని దాచుకునేటువంటి క్రమం, ఇవన్నీ కూడా మనిషికి ఎన్నో నేర్పేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ మనం చూసేటటువంటి కోణంలోనే తేడాలు ఉన్నాయి. అలాగే నీతో పాటు ఉన్నటువంటి ఎంతోమంది క్రమశిక్షణగా ఉన్నటువంటి వ్యక్తులు మనం చూస్తాం, క్రమశిక్షణ లేనటువంటి మనుషులు కూడా చూస్తాం. ఒక డిసిప్లైన్గా ఉన్నటువంటి వ్యక్తి సాధించినటువంటి విజయాలు మనకు తెలుసు. అసలు ఏ విధమైనటువంటి డిసిప్లిన్ లేనటువంటి వ్యక్తి తన జీవితాన్ని ఏ రకంగా సర్వనాశనం చేసుకున్నాడు అనేటువంటి విషయం కూడా మనకు తెలుసు. పిల్లల నుంచి మనం ఏమి నేర్చుకున్నాం, పెద్దల నుంచి మనం ఏమి నేర్చుకున్నాం, ఇవన్నీ కూడా మనిషి ఆలోచించేటటువంటి తీరును బట్టి అబ్జర్వేషన్ ద్వారా ప్రతి విషయం తెలియనటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి. పెద్దల నుంచి వాళ్ళ యొక్క అనుభవాల నుంచి మనం ఏమి నేర్చుకున్నాం, ఇది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని లెర్నింగ్ అనేది కేవలం పుస్తకాలు చదివితేనే వస్తుంది అనేటువంటి భావాన్ని పక్కన పడేయండి. అబ్జర్వేషన్ ద్వారా మనం నేర్చుకోవచ్చని, అనుభవాల ద్వారా నీ స్వీయ అనుభవం, చేసినటువంటి పొరపాట్లు, తప్పులు, తగిలినటువంటి దెబ్బలు, జరిగినటువంటి మోసాలు, ఇవన్నీ కూడా మనిషికి గొప్ప పాఠాలు నేర్పిస్తాయి. అయితే మనం దాన్ని ఒక పాఠం కింద మనం భావించగలగాలి, దాన్ని తీసుకోగలగాలి. అందుకని పెద్దల మాట చదుమూట అని అంటారు. పెద్దలు చెప్పేటటువంటి ఏ మాటనైనా సరే అంత సులువుగా తీసుకొట్టి పడేయొద్దు. దానిలో ఉన్నటువంటి మర్మం ఏంటో అర్థం చేసుకోండి. అది నీ జీవితానికి ఎంతవరకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించగలిగితే ఖచ్చితంగా నీకు ప్రతీది కూడా ఒక గుణపాఠం అవుతుంది. ఈ విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ లెర్నింగ్ అనే దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దు. ప్రతి నిమిషంలోనూ ఈ నిమిషం ఏమి నేర్చుకున్నాను, ఈ జరిగినటువంటి అనుభవం ద్వారా నేను ఏమి నేర్చుకున్నాను అని కనుక మనం ఆలోచన చేయగలిగితే ఎప్పుడూ చేసినటువంటి పొరపాటు మరొకసారి రిపీట్ అవ్వడానికి అవకాశం అనేది ఉండదు, ఆస్కారం అనేది ఉండదు. ఎప్పుడు కూడా మనిషి స్వీయ అనుభవం ద్వారా నేర్చుకుంటాడు. అంటే తను పనులు చేస్తూ, తను తప్పులు చేస్తూ, ఆ జరిగినటువంటి పొరపాట్లు, జరిగినటువంటి నష్టం నుండి మనిషి కొత్త విషయాలను తెలుసుకోగలగటం, ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోగలగటం. తెలివైనటువంటి వ్యక్తులు ప్రతీది కూడా స్వీయ అనుభవం ద్వారా తెలుసుకునేటువంటి అవకాశమే ఇవ్వకుండా ఎదుటి వ్యక్తుల యొక్క పనులు కూడా అబ్జర్వ్ చేయగలగటం. మళ్ళీ ఏం చేస్తే ఏం జరిగింది, ఏ వ్యాపారం చేస్తే ఏం నష్టం వచ్చింది, ఏ లాభం వచ్చింది, ఏ నిర్ణయం తీసుకుంటే దాని యొక్క ఫలితం ఏ రకంగా ఉంది, ఇలా గనక మనం ఎదుటి వ్యక్తులను అబ్జర్వ్ చేయగలిగితే కొన్నిటిని మనం స్వీయ అనుభవంలో నష్టపోకుండానే, కష్టపడకుండానే మనం నేర్చుకునేటువంటి అవకాశం ఉంది, తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనం చాలా విషయాల్లో ఎవరైనా ఏదైనా చెప్తే లక్ష్య పెట్టం.
ఇది వద్దురా బాబు నష్టపోతావంటే వినం. నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదురా బాబు అని చెప్పినా కూడా పట్టించుకోం. అది మనకి స్వీయ అనుభవం అయిన తర్వాత, మనం కూడా దెబ్బతిన్న తర్వాత అప్పుడు కానీ మనకు అర్థం కాదు. అందుకని తెలివైనటువంటి వ్యక్తులు జాగ్రత్తగా అన్నీ పరిశీలించండి, అందరి జీవితాల్ని అబ్జర్వ్ చేయండి, ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నిజంగా మనం కొన్ని విషయాల్లో సహనం విషయమే చూద్దాం, ఓపిక విషయమే చూద్దాం. ఎక్కడికో మనం వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్నటువంటి మన అమ్మను చూస్తే తెలుస్తుంది, ఇంట్లో ఉన్నటువంటి ఆడవారిని చూస్తే తెలుస్తుంది వాళ్ళు ఎంత ఓపికగా ఎంత సహనంగా ఉంటారో, మనకు అవసరమైనటువంటి ప్రతి పనుల్ని ఎంత జాగ్రత్తగా చేస్తారో, ఎంత వాళ్ళ జీవితంలో చికాకున్న, ఇబ్బంది ఉన్న, పని ఒత్తిడి ఉన్న వాటన్నిటిని ఎలా భరించి మన అవసరాలు తీరుస్తారో లేదా వాళ్ళ యొక్క జీవితాన్ని ముందు తీసుకెళ్తారో ఒకసారి ఆలోచన చేస్తే మన సహనం ఎక్కడో నుంచి నేర్చుకోక్కర్లేదు, ఓర్పు ఎక్కడో నుంచి నేర్చుకోక్కర్లా. మన తండ్రిని చూస్తే అర్థమవుతుంది ఎంత బాధ్యత కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారో, పిల్లల పట్ల ఏ విధమైనటువంటి ప్రేమ ఆప్యాయత ఉందో, ఆ పిల్లల భవిష్యత్తు కోసం ఏ ఏ త్యాగాలు చేస్తున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఒకసారి వాళ్ళు అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ప్రతిదీ మనం చూసుకుంటూ పోతే చూసేటటువంటి కోణాన్ని కనుక మార్చుకోగలిగితే చాలా విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. ఒక గురువు ఏ రకంగా జ్ఞానాన్ని పంచిపెడతా ఉన్నాడో, ఆ జ్ఞాన సంపాదనకు ఆయన ఏ రకంగా కష్టపడ్డాడో, మనకి జ్ఞానాన్ని అందించడానికి ఎంత తపన పడుతున్నాడో, తాపత్రయపడుతున్నాడో, లేదా మన భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఆయన యొక్క బాధ్యతను ఏ రకంగా తీసుకుంటున్నాడో ఒకసారి మనం చూస్తే మనకు అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ విషయాలన్నింటినీ మనం గమనించి నువ్వు ఉన్నతంగా ఎదగాలి అని అంటే మొట్టమొదట నేర్చుకోవాలి అనేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఈ నేర్చుకోవటం దానికి ఎక్కడ ఎండ అనేది లేదు, ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. అంతేగాని గుడ్డెద్దు చేలో పడినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళొద్దు. ఒకసారి ఆలోచన చేయండి, ప్రతి విషయాన్ని పరిశీలించండి, జరిగినటువంటి పొరపాట్లన్నింటినీ సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఎక్కడున్నా స్వీకరించండి. ఆ మనిషి ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడైనా ఎక్కడ మొహమాట పడాల్సిన అవసరం లేదు. నేర్చుకునేటువంటి క్రమంలో నీకు తెలియనటువంటి దానిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. అందుకని లెర్నింగ్ అనేటువంటి ఈ ప్రాసెస్ని నిరంతరం కొనసాగించు. ఎక్కడ ఏది దొరికినా దాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. పుస్తకాలు చదువు. ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించాలి అని అంటే ఎక్కువ వినడం అనేది నేర్చుకో. ఎక్కువ కనుక మనం విన్నట్టయితే చాలా విషయాలు మనకు అవగాహన అనేటువంటి వస్తుంది. వినడం అనే ప్రక్రియ లేకపోతే అసలు నేర్చుకోవడం అనే ప్రక్రియ లేదు. ఇది మనకు అర్థం కాదు. కానీ మనం ఏది కూడా సరిగా వినం. ఒక క్లాస్ రూమ్లో చెప్పింది వినం, ఎక్కడైనా ఒక మీటింగ్కి వెళ్తే అక్కడ చెప్పింది వినం, ఎక్కడైనా ఒక ఆధ్యాత్మిక ప్రసంగం జరుగుతుంటే దాన్ని పూర్తిగా మనసు పెట్టి వినం. పక్కోడితో మాట్లాడుకోవడం, సెల్ ఫోన్ చూసుకోవడం, ఇదే చేస్తూ ఉంటాం. కానీ ఈ లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువ వినడం ద్వారా ఎక్కువ నేర్చుకోగలుగుతాం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించడం. అందుకే భగవంతుడు కూడా మనకి రెండు చెవులు ఎందుకు ఇచ్చాడు అంటే ఎక్కువ వినమని.
ఒకటే నోరు ఎందుకు ఇచ్చాడంటే తక్కువ మాట్లాడమని. ఈ వాస్తవాన్ని మనం గ్రహించగలిగి ఎక్కువ వినడం, తక్కువ మాట్లాడడం నేర్చుకోండి. ప్రతిదానికి వాగడం కాకుండా విశ్లేషణాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి అలవాటు చేసుకోండి. ప్రతిదాన్ని పరిశీలించేటటువంటి విధానాన్ని అలవాటు చేసుకోండి. జ్ఞానాన్ని సంపాదించేటటువంటి ప్రక్రియలో జ్ఞానాన్ని పంచిపెట్టేటటువంటి పని కూడా మనం చేయగలిగితే ఎక్కువ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాస్తవాలన్నింటినీ గమనించండి. జీవితం అంటేనే నిరంతరం నేర్చుకునేటువంటి ప్రక్రియ అనేటువంటి వాస్తవాన్ని గమనించి రేపు ప్రొద్దుట చనిపోయేటంత వరకు కూడా నువ్వు ఏదో ఒకటి ఇంకా నేర్చుకోవాల్సిందే ఉంటుంది. నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంకారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచొద్దు, దాన్ని పక్కన పెట్టండి. నాకు ఏదీ తెలియదు అనేటువంటి ధోరణితో ఉంటే తెలుసుకునేటువంటి ఒక అవకాశం అనేది ఉంటుంది. తెలుసుకున్న దానికి నలుగురు పంచేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ నేర్చుకోవటానికి చాలా విషయాలు ఉన్నాయి, చాలామంది నుంచి నేర్చుకోవచ్చు. ప్రతి వాళ్ళు కూడా ఒక గురువే అనేటువంటి భావంతో ప్రకృతి ఉంది, ఎన్నో నేర్పిస్తుంది. ప్రకృతి నుంచి నువ్వు ఎన్నో నేర్చుకోవచ్చు, జీవరాశుల నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు. నువ్వు జీవిస్తున్నటువంటి నీతో పాటు జీవిస్తున్నటువంటి మనుషుల నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు. నీ ఫ్రెండ్ నుంచి నేర్చుకోవచ్చు, నీ గురువు నుంచి నేర్చుకోవచ్చు, నీ శత్రువు నుంచి నేర్చుకోవచ్చు. ప్రతిదీ నేర్చుకునేటువంటి ఆలోచన ధోరణితో మీరు ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు కూడా ఒక నిరంతర విద్యార్థిగా మారి ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా వింటూ, చేస్తున్నటువంటి ప్రతి పనిని పూర్తి మనసుని పెట్టి ఏకాగ్రతతో పనిచేస్తూ ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఒక్క విషయం సక్సెస్కి ఒక ఫార్ములా ఏంటంటే, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో దాన్నే కనుక ఆచరించగలిగితే నీ విజయాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈ రెండింటిని కోఆర్డినేట్ చేసుకోవటం అనేది నేర్చుకో. ఇది ఒకే ఫ్రీక్వెన్సీలో ఉండే విధంగా కనుక నువ్వు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఆ విధంగా మీరు ముందుకెళ్ళాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.